వాళ్ళ ఆత్మాభిమానం ఏం కావాలి? వాళ్ళు మోసిన జెండాల పరిస్థితి ఏంటి? కాయలు కాసిన భుజాల పరిస్థితి ఏమిటి?
చూశారు కదా, జెండాలు మోసిన కార్యకర్తలంట, జెండాలు మోసిన కూలీలంట, భుజాలు కందిపోయాయంట. అసలు ఎవడు చెప్పాడు సార్ జెండాలు మోయమని చెప్పేసి? ఏ పార్టీ జెండా అయినా సరే అసలు మనం ఎందుకు జెండా మోయాలి? నిజానికి ఏదైనా ఒక కంపెనీలో పనిచేసుకునే వ్యక్తి ఈ జెండాలు మోస్తాడా? లేకపోతే ఏదైనా సొంతంగా వ్యాపారం పెట్టుకున్న వ్యక్తి ఈ జెండాలు మోస్తాడా? లేకపోతే రోజంతా ఏదో ఎవరితో ఒకరు కూలికెళ్ళిపోయే వ్యక్తి ఈ జెండాలు మోస్తాడా? ఎవరో జెండాలు మోయరు, వీళ్ళే కావాలని చెప్పుకుంటున్నాడు, మేము జెండాలు మోసాం, మేము జెండాలు మోసామని చెప్పేసి. నిజానికి జెండాలు మోయవలసిన అవసరం కూడా ఏమీ లేదు. వీళ్ళు కేవలం ఏంటంటే మేము పార్టీ కార్యకర్తలు, మేము జెండాలు మోసామని చెప్పి చెప్పుకుంటూ ఏవైతే ఎలక్షన్లు వస్తాయో ఎలక్షన్లు వచ్చినప్పుడు ఏంటంటే జనాలకి పంచమని చెప్పేసి ప్రతి పార్టీ కూడా అన్అఫీషియల్గా కొంత అమౌంట్ ఇస్తుంది. ఆ అమౌంట్ నొక్కేయడానికి ముందుగా ఉండి వీళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటారు ఇటువంటి వాళ్ళు.
అదిగో బొచ్చు ఊడిపోయింది, వచ్చి పీక్కోమను. బొచ్చు ఊడిపోయింది. ఎవడో నేను ఇప్పుడు మాట్లాడాగా డిప్యూటీ సీఎం కుత్తలు నా కొడుకు, ఆడముంజాల నా కొడుకు.
అలాగే చూశారు కదా ఈ వ్యక్తి ఏ విధంగా మాట్లాడుతున్నాడో. Pawan Kalyan కి ఏంటంటే సినిమా రిలీజ్ చేసే సత్తా లేదంట. Pawan Kalyan గారి యొక్క సినిమా టికెట్లు ఎవరు కొనడంట. నిజానికి ఫ్రెండ్స్ నేను చెప్తున్నాను, ఇప్పుడు కాదు, వైసీపీ గవర్నమెంట్ అధికారం ఉన్నప్పుడే టికెట్ల రేట్లు ఏంటంటే బీభత్సంగా తగ్గిపోయినప్పుడే సినిమాని రిలీజ్ చేసినటువంటి సత్తా ఉన్న దమ్మున్నటువంటి హీరో ఎవరంటే Pawan Kalyan గారు. ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి, ఆయన రాజకీయం పరంగా ఆయన ఎలా ఉన్నా సినిమాల పరంగా మాత్రం ఆయన ఒక తోపే, అందులో మాత్రం ఎటువంటి డౌట్ కూడా లేదు. అయితే నిజం చెప్పేది ఏంటంటే ఆ సినిమా ఇంకా రిలీజ్ అవ్వలేదు, ఆ సినిమా ఫ్లాప్ అవుతుందో హిట్ అవుతుందో ఎవరికీ తెలియదు. ఒకవేళ ఫ్లాప్ అయితే ఫ్లాప్ అవ్వచ్చు, హిట్ అయితే హిట్ అవ్వచ్చు. కానీ వీడు ఎంత రకంగా చెప్తాడంటే ఇది కాన్ఫిడెంట్ పక్కా ఈ సినిమా అట్టర్ ఫ్లాప్ అయిపోతుందని చెప్పేసి బల్ల బుద్ధి చెప్పేస్తాడు. నిజానికి వాడి లైఫ్లో ఏం జరుగుతుందో కూడా వాడికి తెలియదు. నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, వాడికి యూట్యూబ్ ఛానల్ కానీ లేకపోతే వాడికి ఏంటంటే ఒక మీడియా సపోర్ట్ కానీ ఏమీ లేదు. ఎవడో దారంట పోయే కోన్కిస్కా గొట్టం ఛానల్, నాలాంటి ఛానల్ ఏంటంటే ఒక ఛానల్ వెళ్ళి ఏంటంటే వాడి మూతి దగ్గర మైక్ పెడతాడు. ఎప్పుడైతే మైక్ పెట్టాడో వాడు రెచ్చిపోయి ఆ పార్టీని ఏదో అనాలి లేకపోతే ఈ పార్టీని ఏదో అనాలి అని చెప్పేసి నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఈ విధంగా మాట్లాడడం వల్ల ఏంటంటే ఆ యూట్యూబ్ ఛానల్కి బాగానే డబ్బులు వస్తాయి, లేకపోతే ఆ మీడియా ఛానల్కి బాగానే డబ్బులు వస్తాయి, కానీ ఇబ్బందులు పడేది మాత్రం నువ్వే. ఫ్రెండ్స్ నేను సాధారణమైన ప్రజలకు చెప్తున్నాను, ఎందుకంటే చాలా మంది దగ్గర ఈరోజు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, ప్రతి ఏరియాలో కూడా ఎవరో ఒకరు మైక్ కొట్టుకుని వస్తూనే ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి, నోటుకొచ్చినట్టు ఏది కూడా మాట్లాడొద్దు, లిమిటేషన్తో మాట్లాడండి, మ్యాక్సిమం మాట్లాడుకుంటూ ఉండడానికే ప్రయత్నించండి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే గతంలో శ్రీరెడ్డి అని చెప్పేసి ఒక అమ్మాయి మనకు బాగా తెలుసు. వైసీపీ ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు ఏంటంటే తనకు నోటుకొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉండేది. ఎప్పుడైతే అలా మాట్లాడిందో అనుకోకుండా ఏంటంటే టీడీపీ ప్రభుత్వం అనేది అధికారంలోకి రావడం జరిగింది. ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో వాళ్ళు ఏంటంటే ఎక్కడ అరెస్ట్ చేస్తారనే భయంతో యూట్యూబ్లో ఒక వీడియో పెట్టట్లేదు, ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో పెట్టట్లేదు, ఫేస్బుక్లో ఒక వీడియో పెట్టట్లేదు. ఈ విధంగా ఆమెకు వచ్చేటటువంటి ఇన్కమ్ కూడా పోయింది. ఈరోజు చూసుకుంటే ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటుంది. కాబట్టి అటువంటి పెద్ద పెద్ద వాళ్ళ పరిస్థితి ఏం బాగోలేదు. తెలిసి తెలియకుండా ఎవరో ఒకరు మన దగ్గర మైక్ పెట్టారని చెప్పేసి రెచ్చిపోయి ఎప్పుడు కూడా మాట్లాడొద్దు. ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.